శ్రీమన్మహాభారతము 323వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 203వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, భీష్మ పితామహుడు ధృతరాష్ట్రునితోని, ఓ రాజా, నీ కొడుకులు ఏ రకముగా ఈ రాజ్యము మీద అధికారము కలిగి ఉన్నారో ఆ రకంగానే పాండవులకు కూడా ఈ హస్తినాపురము మీద అధికారం ఉంది. అందుకని పాండవులకు అర్ధరాజ్యాన్ని ఇవ్వాల్సిందే, ఇదే నా అభిప్రాయం అని భీష్ముడు అన్న తర్వాత ఇక ద్రోణాచార్యుల వారు వారి అభిప్రాయాన్ని ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధృతరాష్ట్ర, ఇక్కడ నువ్వు ఎవరెవరిని పిలిచావో వారు నీకు హితాన్ని కలిగించేవారై ఉండాలి. అట్లాంటి వారినే నువ్వు ఈ మంత్రాంగానికి పిలవాలి. ధర్మబద్ధమైనటువంటి, అర్థకరమైన, కీర్తికరమైన అంశాలను చెప్పేటటువంటి వారినే నువ్వు పిలవాలి. అట్లాంటి వారే ఈ సమావేశములో ఉండాలి. సరే, ఇక ఇట్లాంటి విషయాలను ఈ సమావేశములో చెప్పగలిగినటువంటి విషయాలన్నింటినీ చెప్పటం అనేటటువంటిది మాకు ఒక గురు పరంపరగా లభించినటువంటి జ్ఞానం. సరే ఓ దుర్యోధన, ఇక నా అభిప్రాయాన్ని చెప్తాను విను. నా అభిప్రాయం భీష్ముని అభిప్రాయముతో సమానము. భీష్ముడు ఏం చెప్పాడో నేను కూడా దానినే అంగీకరిస్తా. సంవిభజ్య అస్తు కౌంతేయా ధర్మయేష సనాతనః. హో దుర్యోధన, కుంతీపుత్రులకు అర్ధరాజ్యమును ఇవ్వటమే సనాతన ధర్మం. వెంటనే ఒక మంచి దూతను ద్రుపదుని దగ్గరకు పంపించాల్సిందే. ఆ దూతతో పాండవులకు ద్రౌపదికి కానుకలను పంపించాలి మనం. ద్రుపదుని ఎదురుగా, దృష్టద్యుమ్నుడి ఎదురుగా ఆ దూత ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు పాండవులతో సంబంధాన్ని కోరుకుంటున్నారని, వారి విషయములో చాలా ప్రసన్నముగా ఉన్నారు అని ఆ దూత ద్రుపదుని ఎదురుగా, ధృష్టద్యుమ్నుని ఎదురుగా చెప్పాలి.
ఆ దూత పాండవులతో ఉచితమైనటువంటి ప్రియమైనటువంటి మాటలతో ప్రసంగము చెయ్యాలి. హస్తినాపురానికి రమ్మనమని ఆ దూత వారికి చక్కగా చెప్పాలి. అట్లా చెప్పిన తర్వాత ఇక ద్రుపదుడు ఆజ్ఞ ఇచ్చాక పాండవుల రాక ఇక్కడికి నిశ్చయమైన తర్వాత వెంటనే దుశ్శాసనుడు, వికర్ణుడు పెద్ద సైన్యముతో వెళ్ళి పాండవులను తీసుకొని రావాలి. వారు వెళ్ళాలి పాండవులను తీసుకొని రావటం కోసం. ఓ ధృతరాష్ట్ర, ఆ రకముగా పాండవులు ఇక్కడికి వచ్చాక నువ్వు వారిని గౌరవముగా సత్కరించి రాజ్యప్రతిష్ఠ చెయ్యాలి. ఆ రకంగా నువ్వు పాండవుల పట్ల నేను చెప్పినట్టుగా ప్రవర్తించాలి. వృత్తం ఔపయికం మన్యే భీష్మేన సహ భారత. ఓ ధృతరాష్ట్ర, ఇప్పుడు నేను చెప్పిందంతా నాకు భీష్మునికి సమ్మతమైనటువంటి విషయాన్ని చెప్పాను అంటూ ద్రోణాచార్యుల వారు వారి అభిప్రాయాన్ని తెలియచేశారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.